చైర్మన్ పీఠాన్ని జనసేన పార్టీ అభ్యసం చేసుకుంటుంది తాండూరు జనసేన నాయకులు ఆపుల రవీందర్ రానున్న తాండూరు మున్సిపల్ ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున ముప్పై ఆరో వార్డులో అభ్యర్థులు బరిలో ఉంటారని జనసేన నాయకులు ఆపుల రవీందర్ స్పష్టం చేశారు వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మంత్రి పాండే ఫంక్షన్ లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రానున్న మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో బరిలో ఉండేందుకు ఆశావులు ఆసక్తి కనబరుస్తున్నారని తెలిపారు తాండూర్ మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని జనసేన పార్టీ అభ్యసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు తాండూరు మున్సిపల్ ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున కౌన్సిల్ అభ్యర్థి గెలిపించుకుంటామని వివరించారు ఈ సందర్భంగా పలువురు నాయకులు జనసేన పార్టీలో జనసేన నాయకులు కల్వ భాను ప్రకాష్ శశిధర్ అంబ్రేష్ మాతారి వెంకట్ ఉదయ రెడ్డి రమేష్ అశోక్ తదితరులు పాల్గొన్నారు చైతన్యం జనసేన ఇక్కడ కూడా పోటీ చేయాలనే ఆలోచన ఉంది ఇప్పుడు మా రాష్ట్ర పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ అయినటువంటి నేమూర్ శంకర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో సర్వే నడిచింది ఎక్కడెక్కడ పోటీ చేయాలి ఎన్ని వార్డులో పోటీ చేయాలి అనేది త్వరలో తెలుస్తుంది దాన్ని బట్టి మేము ఖచ్చితంగా తాండూర్ పట్టణంలో కనీసం పోటీ చేసిన కొన్ని స్థానాల్లో అయినా అన్ని స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తాము పార్టీ పార్టీ సింబల్ తోనే మేము పోటీ చేసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు జనసేన పార్టీ అభిమానులు అదే విధంగా పట్టణంలో ఉన్నటువంటి యువత ప్రాధాన్యత ఇస్తూ యువతకు ప్రాధాన్యత ఇస్తూ పోటీలో నిలపాలని చెప్పేసి మేము ఆలోచన చేసినాం పార్టీ తరపునే పోటీ చేసే చాలా చాలామంది మమ్మల్ని కలుస్తూ ఉన్నారు ఇప్పుడు అతి త్వరలో తాండూరులో పెద్ద ఎత్తున జనసేన పార్టీ ఆధ్వర్యంలో శంకర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సభ జరుగుతుంది ఆ సభలోనే ఎవరైతే పార్టీలోకి జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ ఆహ్వానించడం జరుగుతుంది అప్పుడే మేము ఎవరెవరికి టికెట్ ఇవ్వాలి ఇవ్వద్దు అనేది ఆలోచన చేసి గెలుపు గుర్రాలని ఎన్నుకుంటున్నాం ఎంచుకుంటున్నాం వాళ్ళు వస్తున్నారు మమ్మల్ని మా దగ్గర చాలా మంది వస్తున్నారు ఇరు పార్టీల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ నుంచి కానీ మాది మాతోని కలిసి పనిచేయాలని అంటే అక్కడ టికెట్ రాకపోవడమా లేకపోతే ఏదో తెలియదు కానీ మొత్తానికి జనసేన పార్టీ నుంచి మేము పోటీ చేస్తామని చెప్పేసి చాలామంది ఇప్పటికీ చాలామంది అడగడం జరిగింది దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున మేము కూడా ప్రయత్నాలు చేస్తున్నాం ఖచ్చితంగా తాండూరు మున్సిపాలిటీలో జనసేన మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్ కూర్చోబెట్టాలన్న సంకల్పంతోనే ఉన్నాం మేము ఖచ్చితంగా కూర్చోబెట్టి తీరుతాం ఖచ్చితంగా ఎలక్షన్ లో జనసేన సింగిల్ గా కచ్చితంగా పోటీ చేస్తుందని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నారు